వర్మ ముందు లెక్కలేడు,
మన ఎక్కడ
వర్మ ముందు లెక్కలేడు.
హైదరాబాద్ లోని హైదరాబాద్ లో ఓడిపోయాడు. ఇంకా సిగ్గులేదు Pawan Kalyan గారికి. హైదరాబాద్ లో ఓడిపోయాడు, మధ్య వైజాగ్ లో ఓడిపోయాడు. ఆడికి ఇంకా పిఠాపురం మీద ఆశ ఉందా? ఆడి ఓడించి వాళ్ళ బండి ఎక్కించి బాధ్యత బాది మోసుకొచ్చాడు. ఏ టికెట్ లేకుండా
ఎవరిచ్చాడు లోకేష్ పాదయాత్ర? లక్షల ఖర్చు పెట్టుకుని తిరిగాడు వర్మ.
కష్టాలు కష్టాలు
విడిది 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 విడిది.
ఇరవై ఏళ్ళు పెట్టి మోసుకుని వస్తుంటే ఏ టికెట్ లేకుండా చేస్తాడు చంద్రబాబు నాయుడు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు లాస్ట్ మినిట్ దాకా ఇలాగే ఏడిపించాడు ఎదవ. ఎప్పుడు
janasena నాయకులు ఎవరు చేశాడు? janasena నాయకులు ఎవరు ఇచ్చాడు? లోకేష్ పాదయాత్రలో janasena నాయకులు ఎవరు ఇచ్చాడు?
లోకేష్ పాదయాత్ర ఎవరు చేయాలి లంచం?
నేను ఆర్యవైశ్యుడిని, నా కరోనా ఆయన బతికించాడు, వర్మ బతికించాడు నన్ను.
Pawan Kalyan వాడిపోతాడు, వాడింటాం. ఆఖరి మరి కాకిని కొట్టి గడ్డపాలన్నా చేస్తాం కానీ ఆయన మాత్రం వాడింటాం, ఆడు వాడింటాం.
గురు గురు కాకినాడ రెడ్డికి భయపడిన వర్మ. ఏ కాకినాడ రెడ్డికి మళ్ళీ Pawan Kalyan. కాకినాడ రెడ్డికి పవన్ కాకినాడ రెడ్డికి Pawan Kalyan భయపడింది. కాకినాడ రెడ్డికి పిఠాపురంలో వర్మను కట్టలేదు.
వెళ్ళకూడదు, పిఠాపురం వెళ్ళకూడదు.
కాకినాడ రెడ్డికి భయపడిన పవన్ పవన్ కాకినాడ రెడ్డికి భయపడిన పవన్ కాకినాడ రెడ్డికి పవన్ భయపడిన పవన్.
తను తను
డబ్బుంటే డబ్బుంటే చంద్రశేఖర్ పై పోటీ చేయమని. పిఠాపురంలో కాదే, పిఠాపురంలో కాదే.
మీద పోటీ
డబ్బుంటే Pawan Kalyan ఏమీ లేదు.
పిఠాపురంలో అది అన్ని కులాల మాట, అన్ని కులాల మాట అని చెప్పు. అసలు ఈ తెలుగుదేశం పార్టీ పిఠాపురం ఎప్పుడు నెగ్గదు, అన్ని కులాల మాట అని చెప్పు.
పొత్తులు పొత్తులు
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఇది ఒక మాట కాదు, ఇది మనిషి పుట్టినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మాట, నా మాట కాదు, ప్రతి
పొత్తులు పొట్టు పొత్తులో చంద్రశేఖర్ రెడ్డి మీద నెక్లేపోయింది Pawan Kalyan. పిఠాపురం సాల్కొలమా పొత్తులో నెక్లేపోయింది Pawan Kalyan చంద్రశేఖర్ రెడ్డి మీద. పొత్తులో నెక్లేపోయింది Pawan Kalyan.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
చంద్రశేఖర్.
చరిత్రలో అయిపోయింది.
చదువుకుని వారుకున్నా.
చంద్రబాబు నాయుడు ఎప్పుడు గుర్తించడు ఎదవా. కష్టం ఎంత కష్టపడ్డ నాయకుడు వదిలేసి నేను ఆత్మహత్య సిటీ ఫీల్డ్ తీసుకుని వాడికి వచ్చి ఇక్కడ పెడతాను ఎత్తాడా? రేపు పొద్దున కష్టం వస్తే ఏ నాయకుడి దగ్గరికి వెళ్తాం? ఇక్కడ వాళ్ళ కనుక మేము అందరం కాబట్టి ఉన్నాడని ధైర్యంతో మేము వచ్చేవాళ్ళు. ఇవాళ ఏదో ఉండేదిగా అయితే ఈ రోజులోనే ప్రజల ముందు పది రోజుల ముందు రావాలి. ఎలక్షన్ ముందు పది రోజుల ముందు వస్తేనే పని జరుగుతుంది. లేదా పని జరగదు.
ఎందుకంటే ప్రజలంతా కూడా గుండెల్లో పెట్టుకుని యాభై వేలు మెజార్టీ ఇచ్చారు. రాత్రి పగలనక నేను పనిచేశాను. ఓడిపోయినా నేను ఈ నియోజకవర్గం వదలకుండా అల్లు పెరగకుండా పనిచేశా. ప్రజల కష్టాల్లో ఉన్నా రైతుల కోసం పోరాడా. ప్రతిరోజు ఉదయం ఏడు నుంచి పది వరకు పనిచేశాను. నేను పనిచేసానో మా నాయకులు నేను లేదో ప్రజలు తెలుసు, నేను కష్టపడ్డానో లేదో ప్రజలు తెలుసు, నేను ఎటువంటి వ్యక్తినో ప్రజలు తెలుసు. నేను ఈ సందర్భంగా కార్యకర్తలందరినీ కోరేది, Pawan Kalyan గారికి దీనికి ఏ విధమైన సంబంధం లేదు, ఇది మన పార్టీ వ్యవహారం. చేత దయచేసి సంయమనంగా ఉండండి. మనం ఒక వ్యక్తిని ఎవరినో కూడా గౌరవించాలి తప్పితే మనం వేరేగా మాట్లాడద్దు. అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. రెండో రెండవది రెండవది బాధ ఉంది లేదని కాదు, రెండు నెలల నుంచి బాధ ఉంది, మనం లేదని అనట్లేదు. కానీ ఏ నిర్ణయం తీసుకోవాలన్నా నేను ఇక్కడ పుట్టి పెరిగిన కుటుంబం, నా పిఠాపురం ప్రజల కుటుంబం, ఇరవై ఏళ్ళు కష్టం చేసిన కుటుంబం, నా సోదరులు సోదరీమణులు, అన్నిటికంట ఈ ఇరవై ఏళ్ళు నాతో పాటు కూడా రాత్రింపగలు కష్టపడిన కార్యకర్తలు, వాళ్ళందరూ రేపు వాళ్ళే మీటింగ్ చేసుకుంటున్నారు, నన్ను రమ్మన్నారు. వారి అభీష్టం మేరకు, ప్రజల అభీష్టం మేరకు నేను పనిచేస్తాను. నేను కూడా ఇరవై సంవత్సరాల్లో డెబ్బై సంవత్సరాల వయసులో ఎంత కష్టమైతే చేస్తారో, నేను ఇరవై సంవత్సరాల్లో పార్టీకి కానీ ప్రజలకు కానీ, మా పిఠాపురం కుటుంబానికి కానీ, ప్రజలకు కానీ అందరికీ కూడా నేను ఎక్కడ అలుపెరగకుండా కష్టపడతాను. కరోనా వచ్చినా సరే, మా భార్య పిల్లలు భయపడినా సరే నాకు ప్రజలే ముఖ్యమని ప్రాణాలకు తెగించి తిరగడమే కాకుండా ప్రతి గ్రామం కూడా శానిటేషన్ చేశాను. ఒక లేబర్ లాగా పనిచేశాను. పట్టుకునే డ్రైన్లన్నీ కూడా.